శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి ఉపన్యాస లహరి అంబిక 8వ భాగం 31.5.24. ఆచార్యుల వారు శంకర భగవత్పాదులు చూపిన అంబికా స్వరూపమని నిన్న కొంత చెప్పుకొని ఆపారు. మనం పూర్వం చేసిన విత్తుల పంట ఫలితాలు అనుభవిస్తాం. మనం చేసిన తప్పులు పాపాల పూర్తి ఎరుక మనకుంటే అంబిక మనకిచ్చే కష్టం ఎంతో తక్కువగా తేలికగా అనిపిస్తుంది. ఆ క్షేత్రాల ఈ క్లేశాల మధ్యలో అంబికను గురించి స్మరించి వీటి నుండి విముక్తిని పొందే సదుపాయం ఆమె అవ్యాజమైన కరుణ. ఇది అర్థం చేసుకోకుండా ఆమెను తప్పు పట్టడం సరైందేనా? మనం చేసిన తప్పులు చాలవన్నట్టు ఆమెను తప్పుబట్టే కొత్త తప్పు చేస్తుంటాం. పిల్లవాడు మన్ను తింటాడు, తల్లి అతని గుడ్డతో కట్టేస్తుంది. పిల్లలుగా ఉన్నప్పుడు మనం అటువంటి సమయాలు ఏమి యోచించి ఉంటాం, ఆలోచించి ఉంటాం? ఈవిడ అమ్మే కాదు, నాకు శత్రువు, కొంచెమైనా నా మీద ప్రేమ లేదు అనుకోండి. అమ్మ మన చేతులు కారణం లేకుండా కట్టేసిందా? తన బిడ్డ శ్రేయస్సు తప్పితే ఆమె కావాల్సిందేదైనా ఉందా? పిల్లాడు మాత్రం తనకు తానే శత్రువుగా వ్యవహరిస్తూ తల్లిని శత్రువుగా భావిస్తాడు. మనం కూడా మనం ఎంతటి వారమైన అటువంటి పిల్లవాడి వంటి వాళ్ళం. మన పూర్వపు కర్మలకు తప్పులు అంబిక శిక్ష విధిస్తే వ్యాకుల పడతాం. అలాంటి శిక్ష నుండి తప్పించుకునే సామర్థ్యం ఉందా నీకు? లేదు. ఆమె మనసు బంధించింద, మనల్ని బంధించిందని నేరారోపణ చేస్తాం. జగన్మాత ఆ పిల్లవాడి వలగా మనం మళ్ళీ తినటం వంటి తప్పులు చేయటం, మట్టి తినటం వంటి తప్పులు చేశారాదనే క్లేశాలతో బంధనాలతో ఆమె కట్టి ఉంచుతుంది. వివేకం కలవాళ్ళమైతే అప్పుడు నా పూర్వకర్మల ఫలితంగా మనకి కష్టాలు వచ్చాయమ్మా, ఈ జన్మలో అటువంటి తప్పులు చెయ్యకుండా ఉండే బుద్ధిని ప్రసాదించు అంటూ ప్రార్థించు. ఆమెను స్మరించటం ప్రార్థించటం ఒకటే మన బంధ విముక్తికి దారి అని గుర్తించ. ఆమె కరుణామూర్తి కాబట్టి మనకు అర్హత తగినంత లేకపోయినా ఎన్నో సంతోషాలను ప్రసాదిస్తూ ఉంటుంది.
కేవలం కరుణ వల్లనే. అందువల్ల ఆమెను అవ్యాజ కరుణామూర్తి అన్నారు. కష్టాలు ఈయటం వెనక కూడా ఆమె కరుణ ఉంది. కనుక మనం పూర్వం చేసిన తప్పులకు శిక్ష విధిస్తే మళ్ళీ అటువంటి తప్పులు చేయకుండా రుజుమార్గంలో నడుస్తామని ఆమె భావం. మనం మంచివి అనుకున్నవన్నీ నిజానికి మనకు మంచి కలిగించకపోవచ్చు. తర్వాత ప్రమాదపూరితమైన ఫలితాలకు అవి దారి కూడా తీయచ్చు. అందువల్ల ఆమె మనకు కష్టాలు ఇచ్చి మనపై చూపే కరుణ మనసులోనే సుఖాలిచ్చే చూపే కరుణ కంటే ఉత్తమమైందని నేననుకుంటున్నాను అంటున్నారు పరమాచార్య. మధుర పదార్థాలు తినటానికి ఇచ్చే తల్లి ఆరోగ్యం కోసం కషాయం, ఆముదం వంటిది ఇవ్వటం మరి ప్రేమతో కాదా? మనం చూసేవి అత్యల్పమైన భూత భవిష్యత్తు మనం ఎరగ. అందువల్ల ఈ అల్పకాలంలో మనం అనుభవించాల్సి వచ్చిన కష్టాలు ఎంతో పెద్దవిగా మనకు కనిపిస్తాయి. భూత భవిష్యద్ వర్తమానాలు ఎరిగి అంటే ఆమె మనకు చెడు అనేదేదో చెయ్యదనే విషయం మనకి దాన్ని బట్టి అర్థమవుతుంది. పూర్వకాలంలో వ్యాపారస్తులు ఇతర దేశాలకు వ్యాపారానికి పోయేటప్పుడు గాడిదలపైన బండ్లలో సామాను వేసుకొని గుంపులు గుంపులుగా వెళ్ళేవాడు. అడవిలో పోతున్నప్పుడు దారిలో పెద్ద వర్షం వచ్చి ఉప్పంతా కరిగిపోయింది. ఉప్పు వ్యాపారం కనుక వ్యాపారికి భగవంతుడిపై ఎంతో కోపం వచ్చి నా జీవనాధారాన్ని పాడు చేసి నిర్దయుడై ఈ భగవంతుడిని ఇంక నేను పూజ చేయను అనుకున్నాడు ఒక అమాయకు. తిరిగి వచ్చే వ్యాపారుల గుంపులో చేరి ఇంటి దారి పట్టి మార్గమధ్యంలో వర్తకం చేసి తిరిగి వచ్చే వ్యాపారులను కొల్లగొట్టడానికి దొంగలు రెడీగా ఉన్నారు. దొంగలను చూసి వ్యాపారులు భయపడ్డారు. దొంగల వద్ద మందుగుండు సామానులతో పేలే తుపాకులున్నాయి. వీళ్ళంతా గుంపులుగా ఉన్న తుపాకులను ఎదుర్కోలేరు కదా. ఈ రోజుల్లో అలా ఆ రోజుల్లో ఇప్పట్లాగా రివాల్వర్లు, క్యాట్రిడ్జీలు లేవు. దొంగలు మందుగుండు సామాను కూర్చిన తుపాకులు పెంచారు. అంతకు ముందే పెద్ద వర్షం వచ్చింది కదా, మందు నింపుకొని పేరు అవి పేలలేదు. వ్యాపారులు దొంగలపై దాడి చేశారు. వారంతకు ముందు దాచుకున్నవి కూడా వదిలి దొంగలు పారిపోయారు. వ్యాపారానికి భగవంతుడి తప్పు పట్టడం ఎంత తప్పు అప్పుడు వాళ్ళకి అర్థమైంది.
వర్షం కురవడం వల్ల అతనికి ఉప్పు పోయింది, నష్టం వచ్చింది. ఆ వర్షమే కురవకపోతే తనతో పాటు ఈ వ్యాపారులు అనేకులు దొంగల తుపాకులకు బలి అయ్యేవాళ్లే కదా. స్వామి, నాకేదో చిన్న కష్టాన్నిచ్చి ఎంతో పెద్ద కష్టం నుంచి తప్పించు, నీ కరుణను ఏమని కొనియాడనయ్యా అని ప్రార్థించాడు. అది వేరే కదా. మనం భూతం భవిష్యత్తు తెలియక జరిగే కాలంలో కష్టాలు, అంబిక కరుణామూర్తి అయితే మనకి కష్టాలు ఎందుకు వస్తాయి అని అడుగుతాం. మనం పూర్వంలో చేసిందేమిటో, ఈ కష్టం భవిష్యత్తులో ఏ విధంగా మారబోతోందో తెలిస్తే ఈ విధమైన ప్రశ్నలు రావు. మనసు అటువంటి తెలియని స్థితిలో ఉండటమే అంబికా లీల. కనుక తెలియని స్థితిలో ఇంతటి అహంకారంతో మనం పేట్రేగిపోతూ ఉంటే భూత భవిష్యత్తుల్లో వర్తమానాలు తెలిసిన వాళ్ళమైతే మన ప్రవర్తన ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. మనలను అదుపులో ఉంచటానికి అంబిక ఈ విధమైన నియమాన్ని ఏర్పాటు చేసింది. తెలియని స్థితిలో కూడా మనకు భూత భవిష్యత్ అనేవి రెండున్నాయని, అవి మనకు తెలియవని మనకు తెలుసు. ఈ మూడు ఎరిగిన మహాత్ముల మాటలను మనం విశ్వసించాలి. కార్యాచరణ సంబంధంతో ఒక న్యాయాన్ని అనుసరించి జరుగుతున్నట్టు ఈ విశ్వ వ్యవహారాన్ని పరికించి చూసి మానవ జీవితం ఈ విధంగానే నడుస్తుందనే నిర్ణయానికి రావచ్చు. మనం కష్టపడుతున్నామంటే దానికి తప్పక ఏదో కారణం ఉండి ఉండాలి. కనుక అలాంటి కష్టం పునరావృతమవటం కాకుండా ఉండాలంటే అంబికా చరణారవిందాలే గతి అనే నమ్మకానికి, నిర్ణయానికి మనం రావాలి. మనలను కష్టంలో పడేసి ఆనందించే స్వభావం కలది కాదు అంబిక. మనకు ఆ విధమైన ఆలోచనే రాకూడదు. ఆమె మనను ఎల్లప్పుడూ చేయూతనిచ్చే తల్లి, తండ్రి, బంధువు అని మర్చిపోవద్దు. ఇంకొకటి, శివుడి శక్తి నారాయణ సహోదరి. అంబిక పరబ్రహ్మ శక్తి. శక్తి వస్తువులు అవిభాజ్య. శక్తి లేనిది వస్తువు లేదు, వస్తువు లేక శక్తి లేదు. వస్తువు లేని శక్తి, శక్తి లేని వస్తువు ఉండదు. శక్తి శక్తివంతులకు అభేదం కాబట్టి పరబ్రహ్మమే పరబ్రహ్మ శక్తి. పరబ్రహ్మం ఈశ్వరుడైతే అంబిక అతడి నుండి విడివడని, అంటే విడదీయరాని శక్తి.
పువ్వు వాసన, పాలు తెల్లదనం, తేనె తీపి ఎలా విడతీయటానికి వీలు కావు, శివుడిని అంబికను అలాగే విడదీయటానికి వీల్లేదు. వాళ్ళిద్దరూ ఆది దంపతులు. అది తల్లి తండ్రి కలిసి ఒకటిగా కనిపించే అర్ధనారీశ్వర రూపం. మనకు తల్లి తండ్రి ఇద్దరూ కావాలి. తండ్రి మనలను సన్మార్గాల్లో పెట్టి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. తల్లి ఎప్పుడూ మనల్ని ప్రేమతో చేరదీసి రక్షిస్తారు. అయితే వాళ్ళిద్దరూ విడిగా ఉండటం అద్వైత సత్యానికి విరుద్ధం కాబట్టి అర్ధనారీశ్వరుడిగా ఈశ్వరుడు అంబికను చేరాక సగమైన రూపంగా దర్శనమిస్తున్నారు. శరీరం త్వం శంభువు అన్నారు శంకర భగవత్పాదులు. నిజానికి శంభువు రూపరహితుడు, నీవే అతని శరీరానివి అన్నారు. అప్పుడు అరూపమైన పరమాత్మ ఆమె శక్తి వలన రూపం పొందుతుంది. అయినప్పటికీ మనం కేవలం అరూపమైన శుద్ధ జ్ఞానాన్ని, అలాంటి జ్ఞానపు అనుగ్రహ రూపమైన అంబిక తల్లిదండ్రుల రూపంలో చూడాలనుకుంటాం. అందువల్ల అరూపుడైన పరమేశ్వరుడు సకల కళారూపుడయ్య. దాని తర్వాత తల్లిదండ్రులు పూర్తిగా విడిగా ఉండకుండా ఎడమవైపు అంబిక, కుడివైపు శివుడిగా అర్ధనారీశ్వరుడిగా దర్శనమిస్తారు. విద్యుత్తుకు పాజిటివ్ నెగటివ్లు ఎలా అయితే ఉంటాయో రెండు ఉంటేనే విద్యుత్. కనుక ఒకే పరమసత్యం అర్ధనారీశ్వరుడిగా అయ్యింది. అర్ధనారీశ్వర రూపాన్ని పరిశీలించి చూస్తే కాముణ్ణి దహించిన మూడవ కంటిలో అర్ధభాగం, యముణ్ణి తన్నిన వామపాదం పూర్తిగా అంబికవి అయి ఉన్నాయి. దీన్ని బట్టి జీవుని జనన మరణ ప్రవాహం నుండి రక్షించేది ఆ తల్లి అని అర్థం. శివుడు శక్తి వేరు చేయటానికి వీలు లేని స్థితిలో ఉన్నాయని మనం భక్తి సాధన చెయ్యాలని తెలుసుకోవాలంటే ఒకరిని బదులు వేరొకరి మీదుగా భక్తి పెంపొందించుకోవటం సరిపోదని ఆచార్యుల వారంట. ఇద్దరి ఎడా భక్తి చూపినప్పుడే పతి పత్నులిద్దరు ఒకరిపై ఒకరు ఆధారపడి ఉన్నారని, ఒకరిని వదిలి వేరొకరు లేరు అనే జ్ఞానం కలుగుతుంది. ఈ సతీపతుల సంబంధాన్ని మనం ఒక్కరిపైనే భక్తి మొదలు పెడితే అది వ్యతిరేకమైన ఫలితం. శూర్పణఖ సీతను శత్రువుగా చూస్తూ రాముడిపై చూపిన ప్రేమ, రాముని శత్రువుగా చూస్తూ రావణుడు సీతపై చూసిన ప్రేమ వ్యతిరేకమై కామంగా మారి కొంప కొల్లేరు చేశాయి. అటువంటి దుష్ఫలితాలు రాకుండా ఉండాలంటే మనకు అంబిక యొక్క అర్ధనారీశ్వర రూపం జ్ఞప్తిలో ఉండాలి. ఎడమవైపు నారాయణుని రూపంలో ఉన్న శివుడు శంకర నారాయణుడుగా పిలవబడుతున్నాడు. తిరువయ్యూర్ ఈశ్వరుని గురించి చేసిన స్తోత్రంలో అప్పర్ స్వామి ఈశ్వరుడికి విష్ణుమూర్తి కంటే వేరైనదేమీ లేదని పాడాడు. పురాణాల్లో అంబిక నారాయణ సహోదరిగా చెప్పబ అర్ధనారీశ్వర స్వరూపమైన శంకర నారాయణుడైన రెండు రూపాల్లో పరబ్రహ్మ స్వరూపుడైన శివుడు దక్షిణ భాగంలో, కుడివైపు విద్యుత్తున్న పాజిటివ్ పార్శ్వం అనుకుంటే ఎడమవైపు నెగటివ్ పార్శ్వం. కనుక పాజిటివ్ అయిన న్యూక్లియస్ను నెగటివ్ ఇట్టే చుడుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఆ విధంగానే సమస్త ప్రపంచానికి ఆధారమైన నిర్గుణ నిష్క్రియ అయిన పరబ్రహ్మం చుట్టూ ఉన్న సకల శక్తి విశ్వ నిర్మాణం జరుగుతుంది. అదే అర్చామూర్తిగా అయినప్పుడు న్యూక్లియస్ దాని చుట్టూ తిరిగేటువంటి వృత్త రూపంలో కాక కుడి ఎడమలైన రెండు భాగాలుగా కను. కుడివైపు నిష్క్రియుడైన పరబ్రహ్మం పాజిటివ్, ఎడమవైపు ఎడమరున్న సమస్త కార్యాలకు కారణమైన బ్రహ్మశక్తి నెగటివ్ అర్ధనారీశ్వర స్వరూపంలో, ఈ నెగటివ్ స్త్రీ రూపంలో ఉంటే శంకరనారాయణులో పుంస్వరూపం ఉంది. తిరుమంగై ఆళ్వారు మహావిష్ణువులు ఆయనకు కుడిపక్క తృతీయ నాటి చంద్రుణ్ణి ధరించిన ఈశ్వరుడు కలవాడిగా వర్ణించారు. విష్ణుమూర్తికి కుడి ప్రక్క ఈశ్వరుడుంటే మరి ఈశ్వరుడికి ఎడమ ప్రక్క విష్ణుమూర్తి ఉంటాడు కదా. పరమేశ్వరుడు నిష్క్రియమైన పరబ్రహ్మంగా మనం అనుకున్నప్పుడు ఈ సృష్టికి కారణమైన మాయ కరుణతో మనం జనన మరణ ప్రవాహం నుండి విముక్తి చేసే మాయ అంబికగా లేక విష్ణుమూర్తిగా పిలవబడు. అంబిక శివుడి శక్తి, నారాయణ స్వరూపం. దీన్ని మనం పురాణ పరిభాషలో మాట్లాడాలంటే ఈశ్వరుని పత్ని, నారాయణ సహోదరి. లలితా సహస్రనామాల చివర్లో ఆమె శివశక్త్యైక స్వరూపిణి అని అభివర్ణించబడి కనుక మరొక చోట పద్మనాభ సహోదరిగా చెప్పబడి కనుక శ్యామశాస్త్రి అంబికపై తాము చేసిన కృతులు శ్యామకృష్ణ సహోదరి అనే ముద్రతోనే రాశారు. కృష్ణాష్టమి నాడు యశోదాదేవి గర్భంలో జనించిన విష్ణుమాయ ఆమె. వసంత నవరాత్రులు చివరి రోజు శ్రీరామ నవమి. ఆ నవమి రాత్రులలో నవరాత్రులలో ఆమె జ్ఞానాంబికగా అర్చింపబడుతుంది. ఈ రకంగా విష్ణుమూర్తి అవతారాలు రెండింటిలో కూడి ఆమె జన్మించి గోదాదేవి కృష్ణుడితో తనకు వివాహమైనట్లు వచ్చిన కలను అభివర్ణిస్తూ మనోహరంగా పాడింది తిరుప్పావై. పూర్వాచార పరాయణులైన బ్రాహ్మణుల వివాహాల్లో పెళ్లి కూతురకు ఆడబడుచు చీరకడు. గోదాదేవి కృష్ణ సహోదరి అయిన అంబికే స్వయంగా తన ఆడబడుచు స్థానం గ్రహించి తనను చీరతో పుష్పమాలతో అలంకరించి పెళ్లి వేదికపైకి తీసుకొని వెళ్ళిందని చెబుతుంది. ఈ రకంగా మనం అంబికకు ఈశ్వరుడితో ఒక వంక పతి పత్ని రూపంలో, నారాయణుతో వేరొక వంక సోదరి రూపంలో అభేదంగా చెప్పుకుంటుంటే హరిహరుడు నడుమ అభేదాన్ని మనం సాధించగలం. శైవ వైష్ణవ భేదాలు సమసిపోతాయి. ఒకే నిష్క్రియమైన వస్తువు అంటే ఏం చెయ్యని పదం, కార్యరూపంలో అనేక ఆకృతులు. కరెంటు వెయ్యకుండా ఉంటే అందులోనే తీగలోనే ఉంటుంది, వదిలేస్తే పిండి మర తిప్పుతుంది, బల్బు వెలుగుతుంది, ఎలక్ట్రిక్ హీటర్గా పనిచే. ఆ రూపాల్లో ఉచ్చం కానీ నీచం కానీ లేవు. ఈ రూపాలకు మూలం ఒకటే కాబట్టి భేదాలు లేవు. కనుక ఇది అర్థం చేసుకోండి. మన మతంలో భేదాభిప్రాయాల కొట్లాట ఆస్కారం లేదు. శివశక్త్యైక రూపి పద్మనాభ సహోదరి అయిన ఆ తల్లి మనకు ఈ వైఖరి ప్రసాదించాలి అని మనం కోరుకోవాలి. మిగతా విషయాలు రేపు, ఎందుకంటే ఇవాళ సాయంకాలం మా సువర్చలాంజనేయ స్వామి దేవాలయంలో హనుమజ్జయ సందర్భంగా సాయంకాలం భక్తి సంగీత విభావరి ఉంది 6:30కి. కనుక ఈ లోపల ఇవాళ 4 చెయ్యాలని మొదటిది మొదలు. స్వస్తి.